As usual evening time మనమైతే సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ దగ్గర అయితే ఉన్నామండి. హాయ్ మహి.
హాయ్ అక్క. డ్రెస్ మెటీరియల్స్ అక్క.
మళ్ళీ వచ్చినాయా?
మళ్ళీ వచ్చినాయి. ఇదిగో
అసలు ఆగట్లా ఆగట్లా ఆగట్లా.
నాలుగు నాలుగు కలర్స్, నాలుగు డిజైన్స్. ఇదిగో ఇదొక డిజైన్, ఇదొకటి, ఇదిగో టాప్, దీని లోపల ప్యాంట్ కూడా ఉంటది.
కాటన్.
ప్యాంటు, అన్నిట్లో అంతే వస్తాయి.
దుపట్టా.
ప్యాంటు, టాప్, చున్నీ.
చున్నీ. అండ్ మనకి వచ్చరికి నెంబర్ ఆఫ్ డిజైన్స్ అనమాట. అండ్ సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ లో అసలు ఈ కలెక్షన్ కి అయితే బ్రేక్ లేదండి. జస్ట్ ప్రైస్ 185 రూపాయలు మాత్రమే. అండ్ నెక్స్ట్ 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 హీరాలు.
హీరా అక్క. కొత్త డిజైన్స్. మామూలుగా లేదు.
హీరాల్లో కొత్త డిజైన్స్ వచ్చినాయా?
110.
110 rupees only.
Four four colours. ఇవన్నీ అయ్యాయి.
ఇవన్నీ అవి.
మొత్తం ఫోర్ ఫోర్ కలర్స్. ఇదొక
ఎన్ని డిజైన్స్ వచ్చినాయి మహి?
చాలా ఉన్నాయి అక్క. ఇదిగో, ఇక్కడ ఫుల్ స్టాక్ ఇదంతా.
సో మనకి వచ్చేసరికి హీరాలు హీరాలు and full stock, full stock, full stock, full stock అనమాట.
చాలా.
Rate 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 rate.
ఇవన్నీ కొత్త Designs.
So price?
Price 110.
110 rupees only అనమాట. 110 rupees only. So హీరాల్లో full stock వచ్చిందనమాట అయితే.
ఫుల్ అక్క, ఇదిగో.
ఫుల్.
అక్క అక్క, ఇది ఒకటి బాగుంటది, సూపర్ ఉంటుంది ఐటమ్. మేము కూడా తీసుకున్నాం.
ఓకే.
ఎలిఫెంట్ డిజైన్ సూపర్ ఉంది, మామూలుగా లేదు.
నైస్ గా.
చూడు.
Real thread work.
Real thread work.
Fabric కూడా చాలా బాగుంది. ఫోర్ కలర్స్ అనమాట. ఎంత ఎంత మహి ఇవి కూడా?
తక్కువేనక్క, 135.
135? సూపర్ అసలు.
ఏమొస్తుంది 135?
అవునవునవును.
మళ్ళీ థ్రెడ్ వర్క్ కదా.
థ్రెడ్ వర్క్ వచ్చింది. సో మనకి 110లో అండ్ మనకి 135లో అండి. సో ఇక్కడ
ఏం సర్దుతున్నా?
కౌంటర్ లో ప్రభా ఉంది.
ఇవన్నీ అంబ్రిల్లా అక్క. తక్కువ రేట్ ఇది, 125.
125 rupees.
Popcorn cloth. ఇవన్నీ దానిలో మోడల్స్, డిజైన్స్ అక్క.
Okay okay
with pocket 145 పడుతుంది umbrella.
Umbrella with pocket.
With lining.
Sizes Prabha?
Only XL అక్క.
XL with lining.
Lining వచ్చే కూడా ఉన్నాయి.
With lining
with lining 145 rupees umbrellas.
ఇది కూడా 130.
130.
సైజు చెప్పు ఎన్ని ఎక్కడ దాకా ఉన్నాయి?
XL మాత్రమే.
XL మాత్రమే.
ఇంకా డబుల్ XL కూడా ఉన్నాయి. కట్స్ ఉన్నాయి, అంబ్రిల్లా ఉన్నాయి. ఇవన్నీ కొత్త స్టాక్ అక్క.
కొత్త స్టాక్, న్యూ డిజైన్స్ అన్నమాట ఇవన్నీ కూడా. ఇప్పుడే మనకి బేల్ అనేది
ఇంకా బయట చాలా బేల్స్ ఉన్నాయి, అవి కూడా ఓపెన్ చేస్తాం.
ఓకే.
ఇవన్నీ డబుల్ XL లో అంబ్రిల్లా ఇలా వస్తాయి అక్క.
ఇలా వస్తాయా?
3XL దాకా ఉన్నాయి.
3XL దాకా ఉన్నాయి.
ఇవెంత ప్రభా?
Just
Just 130.
130. 2
3XL 155.
3XL వచ్చేసరికి 155 rupees only అనమాట.
150.
అక్క, లెగ్గిన్లు మొత్తం రీస్టాక్ అయింది అక్క. అన్ని కలర్స్ ఉన్నాయి. చున్నీలు కానీ లెగ్గిన్ కానీ అన్ని వచ్చినాయి. యాంకిల్ నార్మల్ నుంచి ఉన్నాయి.
సో నార్మల్ లెగ్గిన్స్, అలానే యాంకిల్ లెగ్గిన్స్, చున్నీలు అండ్ మనకి ప్లస్ సైజెస్ అంటే 3XL వరకు ఫుల్ స్టాక్.
మొత్తం మొత్తం రీస్టాక్ అయింది.
మొత్తం రీస్టాక్ అయింది. అక్కడ చూస్తేనేమో టాప్స్, ఇక్కడ చూస్తేనేమో leggings, full stock, full stock.